Hello friends, welcome back to my channel S P ideas and vlogs అని. నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. ఈరోజు వచ్చేసి శివరాత్రి అనమాట. అండ్ చాలామంది ఫాస్టింగ్ అయితే ఉంటారు, బట్ నేను ఉండను. మా ఇంట్లో మా హస్బెండ్ అయితే ఉంటారనమాట. నా వల్ల అయితే అస్సలు కాదు. ఎందుకనంటే నేను ఆ రోజు తినొద్దు ఉండాలి అని అనుకుంటాను, బట్ ఆ రోజే నాకు ఆకలి వేస్తుంది అనమాట. అండ్ నాలాగే ఎంతమందికి ఉంటుంది అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఆల్సో ఈరోజు వచ్చేసి నా చిట్టి తల్లికి ఫిఫ్త్ మంత్ బర్త్డే అనమాట. తనకైతే నేను ఫోటోషూట్ చేద్దాం అనుకుంటున్నాను. అలా సింపుల్గా ఇంట్లోనే డెకరేషన్ చేసేసి చూస్తూ ఉండండి.
అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, నా పాపదైతే ఫిఫ్త్ మంత్ బర్త్డే అని చెప్పేసి, అండ్ అలాగే శివరాత్రి కూడా కాబట్టి శివుడి థీమ్తో అయితే నేను రైస్తో శివలింగం వేశాను అనమాట. అలాగా సెట్ చేశాను, చిన్నగా సింపుల్గా డెకరేషన్ అయితే చేశాను. అండ్ ఆల్సో పాపకు కూడా ఫిట్ ఏం సెట్ చేయలేదు, నాదే వైట్ చున్నీ ఉంటే దాంతో అయితే మా తమ్ముడైతే సింపుల్గా తనకి సెట్ చేశాడనమాట. అండ్ అక్కడ శివుడికి ఆ బొట్లు అవన్నీ కూడా రైస్లో కలర్ వేసేసి కలిపేసి పెట్టాను అనమాట. అండ్ ఆ త్రిశూలం అది అంతా కూడా ఇంట్లోనే కొన్ని టిఫిన్ ఐటమ్స్ ఉంటే దాంతో అయితే చేసేసాను అనమాట. అండ్ సింపుల్గా అలా అయితే కంప్లీట్ చేశాను. ఫొటోస్ కూడా బాగా వచ్చాయి. లాస్ట్లో అయితే ఫొటోస్ పెడతాను. అండ్ మధ్యలో మా హస్బెండ్ కూడా హెల్ప్ చే అంటే చెప్తున్నారు, ఇలా కాదు అలా అని చెప్పేసి చెప్తున్నారు. అందుకనే సైడ్కి అయితే చూస్తున్నాను. ఇది వచ్చేసి ఇలా అన్నమాట. ఇంకా ఫొటోస్ అయితే క్యాప్చర్ చేసాము.
అండ్ ఇక్కడ వచ్చేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ మా హస్బెండ్ అయితే చేసేసారనమాట. నా చిట్టి తల్లి వచ్చేసి ఫొటోస్ దిగి అలసిపోయింది. చూడండి, ఫొటోస్కి అయితే మంచిగా పోజులు ఇస్తుంది అనమాట. అండ్ ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను సింపుల్గా అలా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. And thank you for watching my video.